అస్సలామువాలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. నా ప్రియమైన సహోదరులారా, సహోదరీమణులారా, ఈరోజు మనం మన హృదయాన్ని చాలా కాలంగా వేధిస్తున్న ఒక ప్రశ్నకు జవాబు కనుక్కుందాం. నా కిస్మత్ ఎందుకు ఇలా ఉంది? అల్లాహ్ నా జీవితం సరిగ్గా రాయకపోయాడా? ఈ మాటలు చాలామంది చెప్తారు, కానీ నిజం ఏంటో చాలా మందికి తెలియదు. ఒక ప్రశ్న ఊహించండి. నువ్వు ఒంటరిగా ఒక గదిలో కూర్చున్నావు. బయట గాలి మెల్లగా శబ్దం చేస్తున్నది. గదిలో చీకటి. నీ మనసులో మాత్రం ఇంకా లోతైన చీకటి. ఒక ప్రశ్న: నా కిస్మత్ ముందే రాయబడిందా? అల్లాహ్ అన్నీ ముందే రాసుంటే నేను ఏం చేసినా దాని ప్రయోజనం ఏమిటి? ఇదే నీ అర్థం చేసుకునే మనసు ప్రయాణం. ప్రపంచం పుట్టకముందు, ఈ లోకం కూడా లేకముందు, కాలం, నక్షత్రాలు, రాత్రి, పగలు ఏవీ లేకముందు అల్లాహ్ దగ్గర ఒక పుస్తకం ఉంది. అదే Loh-e-Mahfooz. ఆ పుస్తకంలో ఇలా రాసి ఉన్నాయి: నీ పుట్టడం, నీ మరణం, నీ సంతోషాలు, నీ పరీక్షలు, నీ అడుగులు, నీ తప్పులు, నీ డిసిజన్స్. ఇప్పుడే నువ్వు ఈ మాటలు వినడం కూడా అంటే అల్లాహ్కు అన్నీ ముందే తెలుసు. కాని ఇది మనమందరం తప్పుగా అర్థం చేసుకున్నాం. అల్లాహ్ రాసినట్లే జరుగుతుంది, మరి నా చాయిస్ ఏంటి? ఇదే పెద్ద మిస్టేక్. అల్లాహ్ నిన్ను బలవంతం చేసి రాయలేదు. నువ్వు ఫ్యూచర్లో ఏం డిసిజన్స్ తీసుకుంటావో అది ముందే చూసి రాశాడు. అది అసలు అర్థం. టైం మనకు ఒక దారి, అల్లాహ్కు స్పష్టమైన చిత్రం. మనకు టైం ఇలా ఉంటుంది: నిన్న, ఇవాళ, రేపు. మనకు ఇవాళ మాత్రమే కనిపిస్తుంది, రేపు అన్నోన్. కాని అల్లాహ్కు నిన్న, ఇవాళ, రేపు అన్నీ ఒకేసారి కనిపిస్తాయి. ఇది ఇలా ఊహించండి. నువ్వు ఒక పెద్ద కొండ మీద నిలబడి మొత్తం నగరం చూస్తున్నావు. రోడ్లు, కార్లు, ఇళ్ళు, మలుపులు అన్నీ ఒకేసారి కనిపిస్తాయి. కింద ఉన్నవాడికి తన ముందు ఉన్న రోడ్డు మాత్రమే కనిపిస్తుంది. అల్లాహ్ స్థితి కూడా అలాగే. మన ఫ్యూచర్ మనకు దాచబడి ఉంటుంది, కాని అల్లాహ్కు స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే ఆయన ముందే చూసినట్లు రాశాడు. Your choice matters. నీవు చేసే మంచి పని నీ చాయిస్. నీవు చేసే తప్పు నీ చాయిస్. నీ రేపటి నిర్ణయం నీ చాయిస్. అల్లాహ్ ముందే తెలుసు, అంతే. Quran చెబుతుంది, ఎవరు ఒక రేణువంత మంచి చేస్తారో దాని ఫలితం చూస్తారు. ఎవరు ఒక రేణువంత చెడు చేస్తారో అది కూడా చూస్తారు. అంటే నీ చేసిన పని నిదే. Takdeer can change. ఇప్పుడు శక్తివంతమైన విషయానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, దువా తక్దీర్ను మార్చగలదు. అంటే నీ హృదయం నుండి వచ్చిన ఒక్క దువా నీ భవిష్యత్తు పూర్తిగా మార్చగలదు. మరి అల్లాహ్ ముందే ఎలా తెలుసు? ఎందుకంటే నీవు భవిష్యత్తులో ఏ దువా చేస్తావో అది కూడా ముందే చూసి రాశాడు. అంటే కిస్మత్ లాక్ కాదు, మారే ఛాన్స్ ఉంది, నీ చేతుల్లో ఉంది. నీ మార్పు నీ కిస్మత్ మార్పు. Quran చెబుతుంది, మనిషి తనలో ఉన్న స్వభావాన్ని మార్చకపోతే అల్లాహ్ అతని పరిస్థితిని మార్చడు. అంటే నువ్వు మారితే నీ కిస్మత్ మారుతుంది. నువ్వు కష్టపడితే దారులు తెరుచుకుంటాయి. నువ్వు దువా చేస్తే నీ దోవ సులభమవుతుంది. అల్లాహ్ మనకి చెడు రాయలేదు, మనకు దారి చూపాడు. The final realisation. కాబట్టి ప్రియమైన వార్లారా, ఇకమీదట ఇలా అనొద్దు, నా ఫేట్ చెడ్డది, అల్లాహ్ నా లైఫ్ తప్పుగా రాశాడు.
అది అల్లాహ్ పై అన్యాయం. అల్లాహ్ ఎప్పుడూ మంచి కోరుతాడు. నీ లైఫ్లో వెలుగు తెచ్చేది నీ నియత్, నీ దువా, నీ ప్రయత్నం, నీ సహనం, నీ విశ్వాసం, నీ మంచి పనులు. ఇవి కలిపితే నీ కిస్మత్ ఏదైనా ప్రకాశిస్తుంది. నీ లైఫ్ చీకటి గది కాదు, అల్లాహ్ చూపే వెలుగుదారి. Jazakallah Khairan. అల్లాహ్ మనందరికీ హిదాయత్ ఇవ్వుగాక. అస్సలామువాలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు.